అందరికీ నమస్కారం. వంపుగా ఉండే అద్దాలు, వాటి వెనకున్న సైన్స్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో తెలుసా? ప్రాచీన కథల నుంచి మన మోడర్న్ టెక్నాలజీ వరకు వీటి ప్రయాణం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఓ పాత కథ, చాలా ఫేమస్. సైంటిస్ట్ ఆర్కిమిడీస్ అద్దాలు వాడి శత్రువుల ఓడల్ని తగలబెట్టేశాడట. అసలిది సాధ్యమేనా? ఈ లెజెండ్ వెనుకున్న నిజం తెలుసుకోవాలంటే ముందుగా మనం అద్దాల ఆటలోని రూల్స్ తెలుసుకోవాలి. సరే, ఈ అద్దాలతో పనిచేయాలంటే కొన్ని రూల్స్ పాటించాలి. ఇది ఒక రకమైన గ్రామర్ లాంటిది. దీన్నే మనం సైన్ కన్వెన్షన్ లేదా సంజ్ఞా సాంప్రదాయం అంటాం. ఈ రూల్స్ తెలిస్తే చాలు, అద్దాలకు సంబంధించిన ఏ లెక్కైనా సరే చాలా ఈజీ అయిపోతుంది. అవి కూడా చాలా సింపుల్ రూల్స్, కేవలం మూడే మూడు. చూద్దామా? రూల్ నంబర్ వన్, ఏ దూరాన్నైనా సరే అద్దం సెంటర్ పాయింట్ అంటే పోల్ నుంచే కొలవాలి. రూల్ నంబర్ టూ, లైట్ ఏ డైరెక్షన్లో వెళ్తుందో అదే డైరెక్షన్లో కొలిస్తే ప్లస్, దానికి ఆపోజిట్లో కొలిస్తే మైనస్. ఇక లాస్ట్ రూల్, అద్దం మధ్యలో ఉండే గీత, అదే ప్రిన్సిపల్ యాక్సిస్, దానికి పైన కొలిస్తే ప్లస్, కింద కొలిస్తే మైనస్. అంతే, చాలా సింపుల్ కదా? ఓకే, రూల్స్ తెలిసాయి. ఇప్పుడు మన దగ్గర రెండు మ్యాజికల్ టూల్స్ ఉన్నాయి. ఈ ఫార్ములాలతో అద్దాలు ఏం చేయబోతున్నాయో మనం ముందే చెప్పేయొచ్చు. మొదటిది మిర్రర్ ఫార్ములా. దీన్ని దర్పణ సూత్రమంటాం. ఇది చాలా ముఖ్యమైంది. ఒక రకంగా చెప్పాలంటే మిర్రర్ ఆప్టిక్స్కి ఇదే హార్ట్. ఇది ఏం చేస్తుందంటే focal length, object distance, image distance ఈ మూడిట్ల మధ్య ఉన్న రిలేషన్ను చెబుతుంది. ఈ యొక్క ఫార్ములాతో ఇమేజ్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఫామ్ అవుతుందో క్యాల్కులేట్ చేసేయొచ్చు. ఇక రెండో టూల్ మ్యాగ్నిఫికేషన్, అంటే ఆవర్ధనం. పేర్లోనే ఉంది కదా. ఇదేం చెప్తుందంటే ఫామ్ అయిన ఇమేజ్ ఒరిజినల్ ఆబ్జెక్ట్ కన్నా పెద్దగా ఉందా, చిన్నగా ఉందా, అంతేకాదు ఆ ఇమేజ్ నిటారుగా ఉందా లేక తలక్రిందులుగా ఉందా అనే విషయాలు కూడా పక్కాగా చెప్పేస్తుంది. సరే, థియరీ బానే ఉంది, కానీ రూల్స్, ఫార్ములాస్ అన్నీ ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తాయో చూస్తేనే కదా అసలు మజా. రండి, ఒక ప్రాబ్లం సాల్వ్ చేసి చూద్దాం. ఓకే, ప్రాబ్లం ఏంటంటే ఒక కాన్కేవ్ మిర్రర్ అంటే పుటాకార దర్పణం ఉంది. దాని ఫోకల్ లెంత్ పదిహేను సెంటీమీటర్లు. దానికి ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరంలో నాలుగు సెంటీమీటర్ల ఎత్తు ఉన్న ఒక వస్తువును పెట్టారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుంది, దాని సైజ్ ఎంత, దాని లక్షణాలు ఏంటి? మనం ఇందాక నేర్చుకున్న కాన్సెప్ట్స్ అన్నీ వాడి దీన్ని సాల్వ్ చేద్దాం. సరే, ఏ లెక్కైనా సరే first and most important step ఏంటంటే సైన్ కన్వెన్షన్ అప్లై చేయడం, అంటే ప్లస్సులు మైనస్లు సరిగ్గా పెట్టడం. ఇక్కడ మనది కాన్కేవ్ మిర్రర్ కాబట్టి ఫోకల్ లెంగ్త్ ఎప్పుడూ negative, so F equal to minus fifteen.
ఆబ్జెక్ట్ని ఎప్పుడూ అద్దం ముందే పెడతాం, అంటే లైట్కి ఆపోజిట్ డైరెక్షన్లో కొలుస్తాం. కాబట్టి ఆబ్జెక్ట్ డిస్టెన్స్ you కూడా నెగటివ్, అంటే మైనస్ ట్వంటీ ఫైవ్. ఇక ఆబ్జెక్ట్ హైట్, అది ప్రిన్సిపల్ యాక్సిస్కి పైనుంది కదా, సో అది పాజిటివ్, అంటే ప్లస్ ఫోర్. అంతే. ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నింటినీ తీసుకెళ్లి మన మిర్రర్ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. కొంచెం క్యాలిక్యులేషన్ చేశాక మనకు ఇమేజ్ డిస్టెన్స్ వి వచ్చేస్తుంది. ఎంత? Minus thirty seven point five సెంటీమీటర్లు. ఆ నెగటివ్ సైన్ చూశారా? దానికో అర్థముంది. నెగటివ్ వచ్చిందంటే ఇమేజ్ రియల్ అని, అది అద్దం ముందే ఫామ్ అయిందని అర్థమన్నమాట. ఓకే, ఇమేజ్ ఎక్కడ ఫామ్ అవుతుందో తెలిసింది. మరి దాని సైజంతా? దానికోసం మన దగ్గర మ్యాగ్నిఫికేషన్ ఫార్ములా ఉంది కదా. ఆ ఫార్ములా వాడితే ఇమేజ్ హైట్ హెచ్ఐ వస్తుంది, మైనస్ సిక్స్ సెంటీమీటర్లు. అంటే ఒరిజినల్ ఆబ్జెక్ట్ ఫోర్ సెంటీమీటర్లే, కానీ ఇమేజ్ సిక్స్ సెంటీమీటర్లు వచ్చింది, అంటే ఇమేజ్ పెద్దదైంది. మర మైనస్ సైన్ ఏంటి? దానర్థం ఇమేజ్ తలక్రిందులుగా, అంటే ఇన్వర్టెడ్గా ఫామ్ అయిందని. అంటే ఫైనల్గా మనకు ఏం తెలిసింది? ఇమేజ్ అనేది రియల్ ఇమేజ్, అద్దం ముందు ఫామ్ అయింది. ఇన్వర్టెడ్ అంటే తలక్రిందులుగా ఉంది. ఇంకా మ్యాగ్నిఫైడ్ అంటే ఒరిజినల్ ఆబ్జెక్ట్ కన్నా పెద్దదిగా ఉంది. చూశారా? కేవలం రెండు ఫార్ములాలు మనకు ఆ ఇమేజ్ క్యారెక్టర్ మొత్తం చెప్పేశాయి. అద్భుతం కదా! ఇదంతా కేవలం లెక్కలు, థీరీ మాత్రమే అనుకుంటే పొరపాటే. ఈ ప్రిన్సిపల్స్కి మన రియల్ లైఫ్లో బోలెడ్ అప్లికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మనం స్టార్టింగ్ పాయింట్కి వెళ్దాం, ఆర్కిమెడిస్ కథ దగ్గరికి. ఓడల్ని తగలబెట్టడం సంగతి పక్కన పెడితే, అదే ప్రిన్సిపుల్తో, అంటే సూర్యరశ్మిని ఒకే చోట ఫోకస్ చేసి మనం వంట చేసుకోవచ్చా? ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎలాగంటే ఒక సోలార్ కుక్కర్ని తయారు చేయడం ద్వారా. అవును, దీన్ని తయారు చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. ఒక టీవీ డిష్ లాంటి ఫ్రేమ్ తీసుకుని దానికి చిన్న చిన్న అద్దముక్కలను అతికిస్తే చాలు. అది ఒక పెద్ద కాన్కేవ్ మిర్రర్లా పనిచేస్తుంది. సూర్యరశ్మి మొత్తం ఒకే పాయింట్ దగ్గర ఫోకస్ అవుతుంది. ఆ ఫోకల్ పాయింట్ దగ్గర మనం వంటపాత్రను పెడితే అంతే, వంట రెడీ. ఈ టెక్నాలజీ కేవలం ఇలా వంట చేయడానికే కాదు, మనం రోజూ వాడే కార్ హెడ్లైట్లలో కూడా ఉంది. కానీ ఇక్కడ ప్రిన్సిపల్ కొంచెం రివర్స్లో పనిచేస్తుంది. సోలార్ కుక్కర్లో లైట్ని ఒక పాయింట్కి తెస్తాం. ఇక్కడ ఫోకల్ పాయింట్ దగ్గర ఒక బల్బును పెట్టి దాని లైట్ని ప్యారలల్గా, అంటే ఒక స్ట్రెయిట్ బీమ్లా బయటకు పంపిస్తాం. అందుకే కార్ హెడ్లైట్స్ అంత పవర్ఫుల్గా ఉంటాయి. సో ఈసారి ఎప్పుడైనా వంపుగా ఉన్న ఏదైనా మెరిసే వస్తువును చూసినప్పుడు, అది కార్ హెడ్లైట్ కావచ్చు, షేవింగ్ మిర్రర్ కావచ్చు, చివరికి ఇంట్లో ఉండే ఒక చెంచా అయినా సరే, ఒక్క క్షణం ఆలోచించండి. దాని వెనక ఇంత పవర్ఫుల్ ఫిజిక్స్ దాగి ఉంది. ప్రాచీన గాథల నుంచి మొదలుకొని మన రోజువారీ టెక్నాలజీ వరకు ఈ కాన్కేవ్ మిర్రర్ల పవర్ మన చుట్టూ ఎక్కడెక్కడ దాగి ఉందో కదా.